శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనం గణపతి గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈ శ్లోకాలు పూర్తయ్యేదాకా గణేశ పంచరత్న స్తోత్రాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం. నిన్నటికి నాలుగు చెప్పుకున్నాం. ఇవి కొంచెం పూర్తయ్యేదాకా ఏదో చిన్నగా ముందు చెప్పుకోవడం మనం చెప్పుకుంటున్నాం. ఇంకా ఏదైనా కొంచెం కొంచెం నాకు గుర్తొచ్చిన వల్ల చెప్తూ ఉంటాము. అది మనకి ఏ హే హేరంబ గణపతి గురించి చెప్పుకున్నాం, మనం గణపతి పిండి బొమ్మను చేసిన దాని గురించి చెప్పుకున్నాం, సింధు రాక్షసుని సంహరించడం గురించి చెప్పుకున్నాం. ఇంకా కూడా మూషికాసురుడిని సంహరించాడు అన్న కూడా ఒక కథ ఉంటుందండి. మూషికాసురుడు చాలా ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఏమిటి పార్వతీ తనయుడుగా ఉద్భవించిన తర్వాత కూడా ఈ కథ మనకి కొన్ని కొన్ని పురాణాల్లోనూ సినిమాల్లోనూ మనకు చూపెడుతూ ఉంటారు. మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు. ఆ పార్వతీ తనయుడుగా ఉన్నప్పుడు ఆయనకి ఉపనయనం సమయంలో కూడా ఆ మూషికాసురుడు ఆ భ్రమర రూపంలో వచ్చి, లేకపోతే ఈ మూషిక రూపంలో వచ్చేసి ఆ యజ్ఞోపవీతాన్ని శుభ్రంగా ముక్క ముక్కల కింద కొరికేసేస్తే అప్పుడు నాగు నాగు యజ్ఞోపవీతం ఆయనకి వేశారని, అప్పుడు తర్వాత ఆయన మూషికాసురుని సంహరించాడని అని చెప్తూ ఉంటారు. ఆ కథలోనూ ఆ మూషికాసురుడి సంహారం కోసం ఈ గణపతి తన దంతాన్ని విరిచాడు, అప్పుడు ఆ మూషికాసురుడిని సంహరించాడని కూడా ఉంటుందన్నమాట. ఆ ఆ మూషికాసురుడు భార్య కూడా గొప్ప అమ్మవారి భక్తురాలు. ఆవిడేమో అమ్మవారిని అతని ప్రాణాన్ని నిలబెట్టమని కోరుకుంటుంది. కానీ ఈయనేమో ఆయన చంపాలని యుద్ధానికి పెడతాడు. యుద్ధం అవుతూ ఉంటుంది. ఒక మూషికం అయిపోయి మూషికాసురుడు మళ్ళీ ఎలుకలా తయారై మూషికం అయిపోయి ఒక కలువలో దూరిపోతాడు. అప్పుడు అమ్మవారిని ఆవిడ ప్రార్థిస్తూ ప్రార్థిస్తున్న మూలని ఆవిడేం చేస్తుంది, ఆవిడ ఒక గాజు తీసి ఆ మూషికాసురుడి దగ్గరికి ఆ కొడుకు వేసిన ఆ దంతం వెళ్లకుండా విరిచి దంతం విసిరేసాడని కథ ఉంటుంది. ఆ కథ వెళ్లకుండా ఈవిడి చేతిని తీసిన ఆ గాజు అంటామే మనం, అలాంటి దాన్ని విసిరితే అది అడ్డం అయ్యి ఆ కలువలోకి వెళ్లకుండా ఆపేస్తుంది. అప్పుడు తన తల్లే అలా చేసిందని తెలుసుండి ఆయన అప్పుడు తల్లిని ప్రార్థిస్తే అప్పుడు ఆవిడ ప్రత్యక్షమయ్యి అక్కడ వాళ్ళిద్దరినీ కూడా వాళ్ళని తనలో కలిపేసుకుంటే ఆ మూషికాసురుడు వేడుకుంటాడనమాట, నా తన వాహనంగా తన అవ్వమని. అందుకని ఆ గణపతికి మూషికుడు వాహన, ఆ రాక్షసుడే ఇక్కడ వాహనంగా వచ్చాడు. ఇదివరకు మనం చెప్పుకున్నాం కదా, గజాసురుడు ముఖంగా వచ్చాడు ఆ తండ్రి వల్ల. ఇప్పుడు తల్లి ఆ మూషిక మూషికుడిని చంపకుండా ఆయన్ని వాహనంగా చేసిందనమాట. అదనమాట అక్కడ దానికి అర్థం అది. అక్కడ మనకు ఆ మూషికం వాహనంగా ఇలా వచ్చిందని ఒక కథ మనం చెప్పుకుంటాం. ఇంకా మనం ఇప్పుడు మనం మామూలుగా చెప్పుకునేటట్టు శ్లోకానికి వద్దాం. గణేశ భుజంగ స్తవం. దీంట్లో నేను నాలుగు చెప్పుకుందాం, ఈవేళ ఐదో చెప్పుకుందాం. ఇప్పుడు ఉదంచ ఉదంచ భుజావల్లరి దృశ్యమూలో చలద్భూలత విభ్రమ భ్రాజదక్షం మరుత్సుందరి మరుత్సుందరీ చామరై సేవ్యమానం గణాధీశమీశాన సూనుంతమీడే. అంటే ఆయన ఎలా ఉన్నట్ట చక్కగాను ముందు నాట్య గణపతిని చెప్పుకున్నాం, తర్వాత ఏమో ఆ వక్రతొండం, ఆ మెడలో ఉన్న హారాల గురించి చెప్పుకున్నాం, ఇక తర్వాత నిన్నేమో ఆయన కిరీటం గురించి చెప్పుకున్నాం. చక్కగా అన్నీ కూడా ఆయన చ సంసార దుఃఖాలను విధ్వంసం చేస్తూ ఉంటాడని ఆ శివతనయుడు, అలాంటి శివతనయుడిని మనం కొలుచుకుంటున్నామని చెప్పాం. ఇక్కడ ఎలా చెప్తున్నారు, ఆయనకి ఆయన చేతులు తీగలా ఉన్నాయట. ఉదంచ ఉదంచత్ భూజావల్లరి దృశ్యమూలు అలా కనబడుతున్నాయట. ఆ మొదళ్ళు మొదళ్ళ దగ్గర నుంచి ఆ చేతులన్నీ కూడా తీగల్లా ఉన్నాయి చక్కగా చూడదగిన అని చెప్తున్నారు. చలద్భ్రూలత, భ్రూలత అంటే కనుబొమ్మలండి. చలద్భ్రూలత ఆ చె చెలుస్తున్న కనుబొమ్మలు ఆ లతలు ఆ విలాసం చేత ఆయన అలా కదుపుతుంటే చక్కగా ప్రకాశిస్తున్నాయటండి. అది కూడా విభ్రమ భ్రాజదక్షం అన్నారు. అందుకనే చలద్భ్రూలత విభ్రమ భ్రాజదక్షం మరుత్ సుందరీ చామరై సేవ్యమాన అంటే ఇక్కడ చక్కగా ఆ కళ్ళు కనుబొమ్మల విలాసం అవి చక్కగా కదులుతున్నాయి అని చెప్తున్నారు. ఇంకా పోనీ ఇవన్నీ కూడా నాట్య గణపతిని మనం మొదటి నుంచి చెప్పుకుంటాం కనుక అలాగే మనం ఊహించుకుందాం. ఆయనకి ఆ చేతులు అవి కదులుతుంటే ఆ తీగల్లాగా మొదల నుంచి కనబడుతున్నాయి చేతులు, ఆ తర్వాత మా కనుబొమ్మలు ఆ కళ్ళు కూడా చక్కగా ఆ నాట్యానికి తగ్గట్టు అవి కదులుతున్నాయి, చక్కగా ప్రకాశిస్తున్నాయి. తర్వాత దేవతా సుందరులు ఇక్కడ ఏమిటంటే మరుత్ సుందరి చామర అంటే విసినికర్రలు, ఆ విసినికర్రలతో సేవ్యమానం సేవిస్తున్నారు ఆయనకి చక్కగా ఆ విసినికర్రలతోటి విస్ వీస్తున్నారు, గాలి వేసేలా విసురుతున్నారు. అలా ఉన్నటువంటి తండ్రి అలాగా ఉన్న ఆ గణపతిని, ఆ శివుని కుమారుణ్ణి నేను స్తుతిస్తున్నాను, నేను పూజిస్తున్నాను, నేను శరణు వేడుకుంటున్నాను అని ఇక్కడ ఆ గ ఆ గణనాయకుణ్ణి మనం వేడుకుంటున్నట్టు దీనికి అర్థం అని మనం భావించాలి. ఇంకోసారి చెప్తున్నాను, ఆయన ఉదంచత్ భుజావల్లరీ దృశ్యములో చలత్ భ్రూలత విభ్రమ భ్రాజదక్షం మరుత్సుందరీ చామరై సేవ్యమానం గణాధీశమేశాన సూనుం తమేడే. అదండి ఈ శ్లోకం. చక్కగా ఆ గణపతికి ఆయన కళ్ళు, కనుబొమ్మలు, చేతులు చక్కగా వర్ణించారు. ఆ దేవతా స్త్రీలేమో సుందరులు, అందగాళ్ళు చక్కగా వీస్తున్నారు వింజామరలతో అని చెప్పారు. చక్కగా అలాంటి గణపతిని, ఆ గణనాయకుడిని నేను స్తుతిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. మరొకసారి శ్లోకం చదువునా. ఉదంచత్ పూజ వల్లరి దృశ్యమూలో చలద్భ్రూలత విభ్రమ భ్రాజదక్షం మరుత్సుందరి చామరై సేవ్యమానం గణాధీశమేశాన సూనుంతమీడే. శ్రీ గణాధీశుడికి నమస్కారం అండి. రేపు మరొక కథ, మరొక శ్లోకం రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీ గణేశార్పణమస్తు.